బీజేపీతో టీడీపీ పొత్తు పెట్టుకోవడంతో ఇప్పటికే దూరమైన మైనారిటీ సోదరులు అని చెప్పి వైసీపీ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. దాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
ఒకటి, వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏంటంటే భయం పుట్టుకునింది. ఎందుకంటే ఈ రోజు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే మైనారిటీ సోదరులు ఎక్కడ భయపడటం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ గతంలో కూడా బీజేపీతో పొత్తులో ఉన్నప్పుడే అనేక కార్యక్రమాలు చేసింది. ఏ విధంగా అంటే రంజాన్ తోఫా ఇచ్చారు, ఆ రోజే దుల్హాన్ పథకం ఇచ్చారు. అదేవిధంగా ఆ రోజు బీజేపీతో పొత్తులో ఉండే అప్పుడే అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేశారు. అదేవిధంగా ఆ రోజు రోషన్ స్కీమ్ తీసుకొని వచ్చారు. అదేవిధంగా మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఎన్నో వేల మందికి ఆ రోజు chandrababu naidu గారు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్కి నాగుల్ మీరా గారిని ప్రతిపాదించడం కావచ్చు, అదే విధంగా ఆ రోజు మంత్రిగా ఎండి ఫరూక్ గారికి అవకాశం కల్పించడం కావచ్చు, శాసన మండలి చైర్మన్గా మహమ్మద్ షరీఫ్ గారికి, ఇలాంటి వాళ్ళకందరికీ తెలుగుదేశం పార్టీ అవకాశం కల్పించింది. అదే మైనారిటీలతో పొత్తులో ఉంటే ఈ రోజు వీళ్ళు ఏంటంటే వీళ్ళకి మైనారిటీలు ఎవరు ఓట్లేరండి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరిపైన జరగనన్ని దాడులు మైనారిటీల పైన జరిగాయి. ఎవరు దగాపడనంతగా మైనారిటీలు దగాపడ్డారు. ఎందుకో తెలుసా? ఒక అబ్దుల్ సలాం, ఒక మిస్బా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ముస్లింలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చనిపోయారు. అదేవిధంగా ఈ ముస్లింలకి ఎవరైతే మసీదులు, అదేవిధంగా శ్మశాన వాటికలు ఒకప్పుడు తెలుగుదేశం హయాంలో భూములు ఇస్తే ఈ జగన్మోహన్ రెడ్డి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ భూముల్ని కబ్జా చేశారు.
తాము చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకుండా కేవలం టీడీపీ బీజేపీతో కలవడం వల్లనే మైనారిటీ సోదరుల ఓట్లు పోతాయని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేయడాన్ని ఏ రకంగా చూస్తుంటారు?
ఒకటి వాళ్ళ చేతగానితనం అండి. ఎందుకంటే చేతనైన పాలకుడు ఏం చేస్తాడు, అతను చేసిన పనుల గురించి చెప్పుకుంటాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎవరిని కదిలించినా కానీ వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? మేము మైనారిటీలకి ఇది చేసాం, ముస్లింలకు మేము ఇవి చేసాం, ఈ కార్యక్రమాలు తీసుకొని వచ్చాం, విదేశీ విద్య ద్వారా మా ముస్లిం బిడ్డలను చదివిపించాం, అదేవిధంగా ముస్లిం ఆడబిడ్డల పెళ్లికి మేము సహాయం చేసాం, అదేవిధంగా ముస్లింలు స్టార్టప్లు పెట్టుకోవడానికి మేము కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం, అదేవిధంగా ముస్లింలు ఏమన్నా వాళ్ళు స్వయంగా ఏమన్నా పనులు చేసుకున్నా వాళ్ళకి మేము అండగా నిలబడ్డాం, అదేవిధంగా వాళ్ళకి 100 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇచ్చాం, అదేవిధంగా ముస్లింలకి ఒక భరోసా ప్రతి పండుగకి పండుగ కానుకలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి షాదీ ఖానాలు, రంజాన్ తోఫాన్లు, అదేవిధంగా దర్గాలు కట్టుకోవడానికి ఇవన్నిటికీ మేము సహకరించాము. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాని గురించి మాట్లాడుతుందా అని అడుగుతారు. దాని గురించి వీళ్ళు కనీసం మాట్లాడలేకపోతున్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు.
గతంలో టీడీపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన అనేక పథకాలను మైనారిటీలకు రాకుండా రద్దు చేయడాన్ని ఏ రకంగా చూస్తుంటారు వైసీపీ గవర్నమెంట్?
అది మైనారిటీలను చేసిన మోసం. ఈ జగన్మోహన్ రెడ్డి మైనారిటీలను దగా చేశాడు, మైనారిటీలను మోసం చేశాడు. ఈరోజు చెప్పమని చెప్పండి, జగన్మోహన్ రెడ్డిని గుండెలపై చేసుకొని మైనారిటీలకి చేశా అని చెప్పి ఏమన్నా అంటే బీజేపీతో పొత్తు అంటారు. అవి కాకుండా ఆ రోజు బీజేపీలో పొత్తుగా ఉండగానే తెలుగుదేశం పార్టీ ఎన్నో చేసింది. అంతెందుకయ్యా, ఈ రోజు రాష్ట్రంలో మైనారిటీ కార్పొరేషన్ ఉందంటే అది స్థాపించింది తెలుగుదేశం పార్టీ 1985లో ఎన్టీ రామారావు గారు. అది తెలుసుకోండి. ఈ రోజు ఆ కార్పొరేషన్ ద్వారా 2000 కోట్ల రూపాయలు మైనారిటీ నిధులను దారి మళ్లించింది వైసీపీ ప్రభుత్వం. దానికి సమాధానం చెప్పమానండి.
5% ఉన్న రిజర్వేషన్ తగ్గించి 4% కుదించి ఇప్పుడు మైనారిటీలు మా వైపే ఉన్నారని వైసీపీ ప్రభుత్వం చెప్పడాన్ని ఏ రకంగా చూస్తుంటారు?
ఏంటంటే పాత సామెతలు ఉంటాయి. ఏంటంటే వీళ్ళు చేసింది ఏమీ లేక ఏంటంటే ప్రత్యర్థుల పైన విష ప్రచారం చేయడం మాత్రమే వీళ్ళకి తెలిసింది. ఈ రోజు ఆ 1% రిజర్వేషన్ ఎందుకు తగ్గించామంటే దానికి సమాధానం చెప్పలేడు జగన్మోహన్ రెడ్డి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో అన్నిట్లో మైనారిటీలకు రిజర్వేషన్ కల్పించారు, వాళ్ళకి గౌరవం కల్పించారు. మైనారిటీస్ అంటే బ్యాక్వర్డ్ కాదు, వీళ్ళే మెజారిటీగా ఉండాలి, వీళ్ళ స్వయం కాళ్లపై నిలబడాలి అని చెప్పి ఆ రోజు వాళ్ళ సొంత కాళ్ళపై నిలబడడానికి chandrababu naidu గారు సహకరించారు. అది మైనారిటీలకు తెలుగుదేశం పార్టీ పైన ఉన్న అభిమానం.
సో గతంలో చూసుకున్నట్లయితే మైనార్టీల కోసం టీడీపీ గవర్నమెంట్ ఎలాంటి మంచి మంచి పనులు చేసింది అంటారు?
ఒకటి, తెలుగుదేశం పార్టీ హయాంలో ఆ రోజు కార్పొరేషన్ లోన్లు ఇవ్వడం కావచ్చు, రంజాన్ తోఫా ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా విదేశీ విద్య ఇవ్వడం కావచ్చు, అదేవిధంగా స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ కరెంట్లో 100 యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వడం కావచ్చు, ఆ రోజు మా మసీదులకు కావచ్చు, దర్గాలకు కావచ్చు, షాదీ ఖానాలు కట్టేయడం కావచ్చు, ఇలాంటి ఎన్నో పనులు చేసింది. అదేవిధంగా దుల్హాన్ పథకం ద్వారా సహాయం చేయడం కావచ్చు, విదేశీ విద్యకు ఆ రోజు దాదాపుగా 50 కోట్ల వరకు ఖర్చు పెట్టడం కావచ్చు, అదేవిధంగా పోటీ పరీక్షలు కూడా మన వాళ్ళు పోటీతత్వం చూపించాలి, వీళ్ళు కూడా బాగా రాణించాలని చెప్పి ఆ రోజు 6 కోట్ల దాకా ఆ విద్యార్థులకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగించడం కావచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో మైనారిటీలకు సహాయం చేశారు.
గతంలో టీడీపీ గవర్నమెంట్లో 1100 పోస్టులను ఉర్దూ మీడియంలో భర్తీ చేయడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పోస్టు కూడా భర్తీ చేయకపోవడానికి కారణాలు ఏమంటారు?
ఒకటి, వీళ్ళు ఒక డిఎస్సి కూడా పెట్టలేదన్నా. ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఉర్దూ పాఠశాలని ఏంటంటే పాఠశాల విలీనం పేరిట విలీనం చేయడం వల్ల ఎంతో మంది మైనారిటీ ఉర్దూ విద్యకు దూరం అయ్యారు. ఈరోజు జగనన్న విద్యా దీవెన కింద ఇవేదో ఇస్తా అంటున్నారు, దాంట్లో ఉర్దూ మీడియం వాళ్ళకి పాఠ్య పుస్తకాలు ఇవి కూడా ఇవ్వటం లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. దానికి సమాధానం చెప్పమనండి. అదేవిధంగా వీళ్ళు ఈరోజు మాట్లాడతారు చాలా గొప్పగా, మేము ఏం చేసాం, ఇవి చేసాం, అవి చేసాం అని చెప్పి. నువ్వు మైనారిటీలకు ప్రత్యేకంగా ఏం చేసావంటే చెప్పలేరు. ఒకప్పుడు chandrababu naidu గారి హయాంలో ఉర్దూ మీడియంలో ఆ రోజు ఎంతో మంది ఉపాధ్యాయులు రిక్రూట్ చేశారు. దాదాపుగా డిఎస్సి ఇచ్చి 1100 మంది మైనారిటీలకి అండగా నిలబడింది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు ఆ ఉర్దూ విద్యను దూరం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదు. ఒకప్పుడు మదరాసాల్లో ప్రోత్సహించి వాళ్ళని కూడా చదువుకోవాలని చెప్పి ఆ రోజు పెట్టించారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాదాపుగా 60% తగ్గిపోయాయి ఆ మద్రాసాలు. దానికి సమాధానం చెప్పమనండి. వీటన్నిటిపైన సబ్జెక్ట్తో సమాధానం చెప్పమనండి. సబ్జెక్ట్ లేకుండా నోటికేదొస్తే బీజేపీతో పొత్తు, బీజేపీతో పొత్తు, అది తప్పితే మీరేం మాట్లాడతారు? ఈ రోజు బీజేపీతో పొత్తులో ఉండగానే తెలుగుదేశం పార్టీ ఎన్నో చేసింది, ఆ రోజు చేసింది, రేపు మళ్ళీ చేస్తుంది, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది, సంక్షేమం చేస్తుంది, మైనారిటీలకు అండగా నిలబడుతుంది. మీరేం చేశారయ్యా? మైనారిటీల పైన దగా, మైనారిటీలని స్ట్రైట్ గా వచ్చి చంపేయడం, అదేనా మీరు చేసింది? ఈ వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించి చిత్తూరు జిల్లాలో, నెల్లూరు జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలో వక్ఫ్ బోర్డు భూముల్ని దోచుకునింది వైఎస్ఆర్సీపీ నాయకులు కదా. ఒకప్పుడు వక్ఫ్ బోర్డు భూములు కేటాయించి వాళ్ళకి నిధులు ఇస్తే chandrababu naidu గారి హయాంలో ఆ వక్ఫ్ బోర్డు భూముల్ని దోచుకొని తిన్నారు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు.
టీడీపీ హయాంలో ముస్లిం యువత కోసం 3 లక్షల రుణం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన వైసీపీ గవర్నమెంట్ 1 లక్ష రూపాయలు కూడా రుణం ఇవ్వకపోవడానికి కారణాలు ఏమంటారు?
ఒకటి, వాళ్ళకి పేదవాడు సొంత కాళ్ళపై నిలబడితే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే పేదవాడు పేదరికంలోనే ఉండాలి, వాళ్ళ ఓట్లు వేయాలి, వాళ్ళ మాటలు వినాలి అనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. ఒకటి ఆలోచించండి, పేదవాడు పేదరికం రూపుమాపాలంటే వాళ్ళ స్వయంగా వాళ్ళకి చేయూతనిచ్చి లోన్లు ఇచ్చి సబ్సిడీలు ఇచ్చి వాళ్ళ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఏ విధంగా అంటే వాడు ఏదో ఒక పని నేర్చుకుంటాడు, ఆ పనికి వాడికి పెట్టుకునే దానికి జోబీలో డబ్బులు ఉండకపోవచ్చు. అప్పుడు ప్రభుత్వం వాడికి ఆదుకుంటే వాడు ఆ బిజినెస్ పెడతాడు, ఆ బిజినెస్ ద్వారా వాడికి ఆదాయం వస్తుంది, వాడు వాడు సొంత కాళ్ళపైన నిలబడతాడు. ఆ విధంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసింది. ఆ రోజు 3 లక్షలు ఇచ్చి ఆ రోజు ఎంతో మందికి దాదాపుగా రాష్ట్రంలో ఎంతో మందికి సహాయం చేస్తే దాంట్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 1 లక్ష రూపాయలు కూడా కనీసం కల్పించలేకపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేదలపైన మైనారిటీలపైన ఏ విధమైన కక్ష కట్టున్నాడో ఒక్కసారి మైనారిటీ సోదరులు ఆలోచించాలి.
అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ విషయం గురించి మీ అభిప్రాయం?
ఒకటి, chandrababu naidu గారి హయాంలో దాదాపుగా 1000 కోట్ల దాకా ఖర్చు పెట్టారండి మైనారిటీ విద్యార్థుల కోసం మాత్రమే. ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తం మీద లెక్కేసినా కానీ సంవత్సరానికి 150 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. అంటే ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మైనారిటీ సోదరులను దగా చేశాడు.
గతంలో సాధ్యమైన ఉచిత పథకాలు మైనారిటీల కోసం టీడీపీ హయాంలో ఎన్నో జరిగాయి. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎందుకు ముస్లిం మైనారిటీ సోదరులను ఇంత చిన్న చూపు చూస్తుందంటారు?
ఒకటి, వీళ్ళకేంటంటే ఓట్ల రాజకీయం. మైనారిటీలు అనే వాళ్ళు ఎదిగిపోతే వీళ్ళకి ఎక్కడ పోటీ వస్తారో అని భయం. ఎందుకంటే ఇది కక్ష. ఇది మనం ఒకసారి ఆలోచిస్తే అత్యధికంగా కమ్మ సామాజిక వర్గం ఉన్న గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఎక్కడన్నా అవకాశం కల్పించాడా? అదే తెలుగుదేశం పార్టీ ఏం చేసింది తెలుసా? అత్యధికంగా కమ్మ సామాజిక వర్గం ఉన్న గుంటూరు జిల్లాలో కమ్మ వాళ్ళని కాదని ఒక మైనారిటీని లోక్సభకు పంపించారు. అదే జిల్లాకు సంబంధించిన మైనారిటీలను రాజ్యసభకు అక్కడ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీ గౌరవించింది. ఈ జగన్మోహన్ రెడ్డి అత్యధికంగా మైనారిటీలు ఉన్న కడప జిల్లాలో, కడప పార్లమెంట్లో ఈరోజు రాయచోటి కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, ఇలాంటి అత్యధికంగా మైనారిటీలు ఉన్న కడప జిల్లాలో ఒక్కసారైనా మైనారిటీ పార్లమెంట్కి తమ కుటుంబం తప్పితే మైనారిటీకి అవకాశం కల్పించాడు అంటే ఆలోచించండి మైనారిటీల్ని ఏ విధంగా దగా చేస్తున్నాడో ఈ జగన్మోహన్ రెడ్డి.
గతంలో ఎన్నడూ లేని విధంగా మైనారిటీ సోదరి సోదరుల మీద అనేక దాడులు జరగడం జరిగింది. దాదాపు 50 మందికి పైగా దాడులు, 10 మందికి పైగా పరోక్షంగా ప్రత్యక్షంగా ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు నెలకొన్నాయి. దీని మీద మీ అభిప్రాయం?
ఒకటి, మైనారిటీలో అంటే ముస్లింలో ఖురాన్లో మనకేంటంటే ఆత్మహత్య అనేది ఇస్లాంలో మహాపాపం. అలాంటిది ఎంతో మంది ముస్లిం సోదరులు ఆత్మహత్యకు కారణమైంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక్కసారి మైనారిటీ సోదరులారా ఆలోచించండి. ఎందుకంటే మన మైనారిటీలకు గౌరవం కల్పించిన నాయకుడు ఒకవైపు, మన మైనారిటీలను దగా చేసిన నాయకుడు ఒకవైపు. ఏమంటే chandrababu naidu గారు మన మైనారిటీలకు రక్షణ కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మన మైనారిటీల పైన దాడులు చేపించాడు. ఒకప్పుడు chandrababu naidu గారు మన మైనారిటీలకు సంక్షేమ పథకాలు అందిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మన మైనారిటీలకు వచ్చే సంక్షేమ పథకాలు ఆపేశాడు. chandrababu naidu గారి హయాంలో మైనారిటీలకు అత్యున్నత పదవులు ఇచ్చి గౌరవం కల్పిస్తే ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మైనారిటీల్ని వంచించి, అదే ఆ రోజు అహ్మద్ షరీఫ్ గారు లాంటి వ్యక్తులు శాసన మండలి చైర్మన్ గా ఉంటే ఆ రోజు ఆయన మన ఖురాన్ చెప్పినట్టు ధర్మం వైపు ఆయన నిలబడితే ఆయన ధర్మం వైపు నిలబడుతున్నాడని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆయన్ని పచ్చి బూతులు తిట్టారు. నువ్వు సాయిబువేనా, నువ్వు తురకోడు, ఈ విధంగా తిట్టారు. ఈ విధంగా మనల్ని అవమానించాడు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి మైనారిటీ సోదరులారా.